MeshaRasi ఏరీస్. సంవత్సర ఫలం రెండు సున్నా రెండు ఐదులో మీరు కష్టాలను ఎదుర్కొంటారు, కానీ సహనంతో అన్ని సమస్యలను అధిగమిస్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆదాయం కొత్త అవకాశాలు వస్తాయి, కానీ పెద్ద పెట్టుబడులు వేయకుండా ఉండండి. VrishabhaRasi టారూస్. సంవత్సర ఫలం మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది, కానీ జీర్ణక్రియలో సమస్యలు ఉండవచ్చు. ఆదాయం డబ్బు సమస్యలు తగ్గుతాయి, కానీ అనవసర ఖర్చులు చేయకండి. MithunaRasi జేమిని. సంవత్సర ఫలం మీకు ప్రయాణ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త మిత్రులు జోడింపబడతారు. ఆరోగ్యం మానసిక శాంతి కావాలి, అలసట ఎక్కువగా ఉంటుంది. ఆదాయం అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. KarkatakaRasi క్యాన్సర్. సంవత్సర ఫలం కుటుంబ సమస్యలు తగ్గుతాయి. మీరు ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతారు. ఆరోగ్యం చిన్న చిన్న అనారోగ్యాలు ఉండవచ్చు. ఆదాయం స్థిరమైన ఆదాయం ఉంటుంది, కానీ పెద్ద నష్టాలకు జాగ్రత్త. SimhaRasi లియో. సంవత్సర ఫలం మీ ప్రతిష్ట పెరుగుతుంది, కానీ శత్రువులు ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్యం శక్తి స్థాయి తగ్గవచ్చు, వ్యాయామం చేయండి. ఆదాయం డబ్బు వృద్ధి కలుగుతుంది, కానీ పెట్టుబడులలో జాగ్రత్త. KanyaRasi వర్గో. సంవత్సర ఫలం మీ కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్యం మానసిక ఒత్తిడి ఉండవచ్చు, విశ్రాంతి తీసుకోండి. ఆదాయం కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. TulaRasi లిబ్రా. సంవత్సర ఫలం మీరు సామాజికంగా ముందుకు వస్తారు. ప్రేమ విషయాలలో మంచి అవకాశాలు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. ఆదాయం డబ్బు సమస్యలు తగ్గుతాయి. VrischikaRasi స్కార్పియో. సంవత్సర ఫలం మీకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది, కానీ కోపాన్ని నియంత్రించండి. ఆరోగ్యం ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆదాయం ఆదాయం బాగానే ఉంటుంది. ధనస్సు రాశి సగిటేరియస్. సంవత్సర ఫలం మీకు అదృష్టం తోడ్పడుతుంది. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆదాయం అదనపు ఆదాయం వస్తుంది. MakaraRasi క్యాప్రికాన్. సంవత్సర ఫలం కష్టాలు ఎదురవుతాయి, కానీ మీరు విజయం సాధిస్తారు. ఆరోగ్యం ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆదాయం కష్టపడి సంపాదించాలి. KumbhaRasi ఆక్వేరియస్. సంవత్సర ఫలం మీరు ఆధ్యాత్మికంగా ముందుకు వస్తారు.
ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. ఆదాయం, డబ్బు సమస్యలు తగ్గుతాయి. MeenaRasi పిసెస్. సంవత్సర ఫలం మీకు అదృష్టం తోడ్పడుతుంది. కానీ మోసాలకు జాగ్రత్త. ఆరోగ్యం ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆదాయం ఆదాయం బాగానే ఉంటుంది. గమనిక: ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే. సమగ్రమైన జ్యోతిష్య విశ్లేషణ కోసం జ్యోతిష్యుడిని సంప్రదించండి.